హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను మీ ఝాన్సీని. ఈరోజు అందరికీ యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. మీరుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనైతే బెల్ ఐకాన్ కొట్టేసేయండి. ఫస్ట్ టిప్ అండి, ఉల్లిపాయలు మనం కట్ చేస్తే చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తూ ఉంటాము దోసకని. కట్ చేసినప్పుడు ఉల్లిపాయల నుంచి కళ్ళ కళ్ళ నుంచి నీళ్ళు అయితే కారుతూ వస్తాయి. ఇలా కళ్ళ నుంచి నీళ్ళకి రా కారకుండా ఉండడానికి ఒక ఐదు నిమిషాల పాటు ఇలా మజ్జిగ కట్ చేసి ఉల్లిపాయలు వేసామనుకోండి, కళ్ళ నుంచి అయితే నీళ్ళు రాకుండా ఉంటాయి. అదే కాకుండా తొక్కలు తీయకుండా వేయండి, తొక్కలు కూడా చాలా ఈజీగా అయితే వస్తాయి. ఫస్ట్ నెక్స్ట్ టిప్ అండి, చూసారు కదా మనకి ఇంకా వర్షాకాలం వచ్చింది కదా. వర్షాకాలం వచ్చాలంటే గిన్నెలు గిన్నెలు ఆరాలంటే బోల్ టైం అయితే పడుతుంది. ఇలా ఈజీగా గిన్నెలు అనేవి ఆరబెట్టుకోవచ్చు. మన ఇంట్లో బట్టల క్లిప్ ఉంటాయి కదండి, బట్టల క్లిప్పుల్ని ఇలా గిన్నెలు గిన్నె గిన్నెకి ఇలాగ మూడు బట్టల క్లిప్పుని పెట్టేసి ఇలా రివర్స్లో బో బోర్లిస్తే తొందరగా అయితే మనకి డ్రై అయిపోతుంది. చాలా ఈజీగా అయితే మనకి ఆరిపోతుందండి, నీళ్ళన్నీ వాడిపోయి. అలాగే మిక్సీ జార్ కూడా ఇలాగే ఆరబెట్టుకోవచ్చండి. మిక్సీ జార్కి మూడు కాకుండా రెండు అయితే పెట్టుకోండి. రెండు క్లిప్పులు పెట్టుకోవడం వల్ల సైడ్కి అనేది వాటర్ అనేది ఇలాగ రివర్స్లో ఇలాగ సైడ్ నుంచి వాటర్ అనేది వచ్చేస్తాయి. అదే కాకుండా పైన కూడా ఈజీగా డ్రై అయిపోతుందండి. రివర్స్లో కూడా ఉంటుంది కదా, అక్కడ కూడా ఈజీగా మనం వాటర్ అనేది బయటకు వచ్చేసి డ్రై అయిపోతుంది. మీకు కానీ ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈ మిక్సీ జార్ ఇంకా తొందరగా ఆరిపోవాలి అని అనుకుంటే ఇలా చేయండి. మిక్సీ జార్ వాటర్ ఉన్నప్పుడే కొంచెం క్లాత్తో వెట్ క్లాత్ తుడిచేసి ఒకసారి మనకి పొయ్యి మీద ఇలా మిక్సీ జార్ చూపించామనుకోండి, ఎటువంటి మసాలా స్మెల్ ఉన్నా సరే, బ్యాడ్ స్మెల్ ఉన్నా సరే ఈజీగా ఇలాగా కొంచెం హీట్ చూపిస్తే పోతుందండి. ఒక టెన్ సెకండ్స్ అయితే సరిపోతుంది. ఇలా పెట్టి ఇలా తీస్తే వెంటనే అయితే మనకి అంత దగ్గర నుంచి పెట్టకూడదు, కొంచెం దూరం నుంచే మనకి మిక్సీ జార్ అనేది చూపించాలి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇంకా మనకి కలద్దాలు పెట్టుకుంటూ ఉంటాం కదా, సో స్పెట్స్ పెట్టుకుంటున్నప్పుడు ఇలాగా సైడ్స్లో ఉన్నదానికి ఆ మచ్చ అయిపోతూ ఉంటుంది కదా, మచ్చలు పడుతూ ఉంటాయి, లేదంటే ఒక్కోసారి దురద ఇరిటేషన్ అది ఉంటుంది కదండి. సో ఇలాంటి ఇరిటేషన్ కానీ మచ్చలు కానీ రాకుండానికి మనం కలద్దాలు పెట్టుకునే ముందు ఈ సైడ్స్ ఉంటాయి కదండి, దీనికి పౌడర్ అనేది రాసి మనం పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం మన ఇంట్లో అందరూ వాడతాం కదండి ఫేస్ పౌడర్, ఏ ఫేస్ పౌడర్ అయినా పర్లేదు, నేను పాండ్స్ అయితే యూస్ చేస్తున్నాను. పౌడర్ ఉంటూనే ఉంటుంది కదా, ఇలా పౌడర్ని మనం కలద్దాలు పెట్టుకునే ప్రతిసారి కూడా ఇలా పెట్టుంటే మచ్చ అనేది రాకుండా ఉంటుంది. అంతేకాకుండా దురద, ఇరిటేషన్ అలాంటివి అయితే లేకుండా ఉంటుందండి. మీరుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ టిప్ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనకి బుక్స్ ఉంటాయి కదండి, నేను ఒక బుక్ తీసుకున్నాను. సో మనకి బుక్స్ చాలా ఎంతో కాస్ట్లు పెట్టి బుక్స్ అనేది కొనుక్కుంటూ ఉంటాము. కానీ ఏంటంటే బుక్స్ ఎక్కువ రోజులు ఉండడం వల్ల ఆ స్మెల్స్ వల్ల ఏంటంటే పురుగులు వచ్చేసి బుక్స్ని తినేస్తూ ఉంటాయి కదా. అలాంటి బాధ ఏం లేకుండా, ఇబ్బంది ఏం పడకుండా ఈ చిన్న టిప్ అయితే తెలుసుకోండి. ఫస్ట్ ఏంటంటే కొంచెం పౌడర్ అనేది తీసుకోండి. మీరు ఏ పౌడర్ యూస్ చేస్తే ఆ పౌడర్ కొంచెం బేకింగ్ సోడా, ఈ రెండు మనం వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకొని బుక్స్ మధ్యలో ఇలా పౌడరు బేకింగ్ సోడా మిశ్రమాన్ని ఇలా వేసామనుకోండి, బుక్స్ పాడైపోకుండా ఉంటాయండి, ఫ్రెష్గా ఉంటాయి, బ్యాడ్ బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు వర్షాకాలం కదా, సో చెమ్మ వచ్చేస్తూ ఉంటుంది కదండి. సో ఇటువంటి చెమ్మ కూడా రాకుండా ఉంటుంది. బొద్దింకలు ఇలాంటి పురుగులు కానీ, బుక్స్ నుంచి పురుగులు వస్తాయి కదా, పురుగులు రాకుండా అయితే ఉంటుందండి. మీకు కానీ టిప్ నచ్చిందా లైక్ చేయండి. మీలో ఎంతమందికి టిప్ తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, దువ్వెల్ని క్లీన్ చేసుకోవాలంటే ఎలా క్లీన్ చేసుకుంటాం? వాటర్ పెట్టి వాష్ చేస్తాము. కానీ ఎటువంటి వాటర్ ఏం లేకుండానే, సబ్బు ఏం లేకుండానే ఈజీగా దువ్వెన అనేది క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ దువ్వెన మీద మనం ఎక్స్పైర్ అయిన పౌడర్ అయినా యూస్ చేయొచ్చు, మనం రెగ్యులర్గా వాడే పౌడర్ అయినా యూస్ చేయొచ్చండి. ఎక్కువ పౌడర్ కూడా అవసరం లేదు. కొంచెం పౌడర్ని ఇలా వేసిన తర్వాత సాల్ట్ కూడా ఉంటుంది కదండి, సాల్ట్ వేయడం వల్ల ఎటువంటి బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా సరే ఈ మనం అంటే వాష్ చేయట్లేదు కాబట్టి సాల్ట్ వేసుకొని క్లీన్ చేసుకుంటే బాగా క్లీన్ అయిపోతుంది. మనం వాటర్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఇలా సాల్ట్ పౌడర్ ద్వారా మనం క్లీన్ చేసుకుంటే బాగా క్లీన్ అయిపోతుందండి. మీరే ఈ టిప్ని ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఏంటంటే ఇలా చేయడం వల్ల జిడ్డు కానీ మురికి కానీ ఈజీగా అయితే పోతుందండి, పౌడర్ కదా. సో ఇది పౌడర్ ప్లేస్లో మనం మైదా కూడా యూస్ చేయొచ్చు కావాలి అంటే. ఇలాగ ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్లు అయితే మనం పడేస్తూ ఉంటాం కదండి, పడేసుకోకుండా ఇలాగైతే రీయూజ్ చేయొచ్చు. అంతేకాకుండా కిచెన్లోని మనం స్టవ్ మీద పూరీలు కానీ లేదంటే పునుకులు కానీ ఫ్రై చేసినప్పుడు మనకి పక్కన చుట్టుపక్కల ఆయిల్ అనేది తులుతూ ఉంటుంది కదా, తుడాలి అంటే ఎలా తుడాలి అనుకుంటాం కదా, ఇలా పౌడర్ వేసి తుడిచామనుకోండి జిడ్డు అనేది పోతుందండి, చాలా షైనింగ్గా అవుతుంది. ఒకసారి ఈ టిప్ అయితే ట్రై చేయండి. చూసారు కదండి, ఎటువంటి మురికేం లేకుండా ఈజీగా అయితే మనం క్లీన్ చేసేసుకోవచ్చు ఈ పౌడర్తోని. పౌడర్ కూడా నల్లగా అయితే అయిపోయింది. మీకు కానీ ఈ టిప్స్లో ఏ టిప్ అయితే నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.